అలాగే మన వాళ్ళు వైశ్యులు ఎదగాలి, ఆ వైశ్యులు ఆ గౌరవం తెచ్చుకోవాలి. ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు రాజకీయాల్లోకి వచ్చినా సరే, రాజకీయం అంటే తప్పు కాదు, రాజకీయం అంటే మోసం కాదు, రాజకీయం అంటే అవమానం కాదు. రాజకీయం అంటే ఎలా బతకాలో కూడా మేము అందరం చేసి చూపించాం. రాజకీయం అంటే హనుమంతరావుని చూడండి, రాజకీయం అంటే శేషయ్య గారిని చూడండి, రాజకీయం అంటే రాంబాబుని చూడండి, రాజకీయం అంటే బేబీరావుని చూడండి, రాజకీయం అంటే సుబ్రహ్మణ్యాన్ని చూడండి. రాజకీయం అంటే ఎలా ఉండాలో మిమ్మల్ని చూసి నేర్చుకోండి. మేము ఎవరిని మోసం చేయం, ఎవరితోనూ మాట్లాడడం, ఎవరైనా మన దగ్గరికి రావాలి, ఎవరైనా మనతో మాట్లాడాలి, ఎవరైనా సరే మన సహాయం లేనిదే ఇక్కడ ఏమీ జరగదు. రాజమండ్రిలో మొన్న ఏ పార్టీ గెలిచినప్పటికీ కూడా నేను రాజకీయాల జోలికి వెళ్ళను. ఒక రాజమండ్రిలో తెలుగుదేశం పార్టీకి అంత మెజారిటీ వచ్చింది అంటే ఏదో జనసేన, బీజేపీ, టీడీపీ కలిసిపోవడం కాదు, వైశ్యులు కాంట్రిబ్యూట్ చేశారు కాబట్టి అంత మెజారిటీ వచ్చింది. వైశ్యులందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద ఇష్టపడలేదు కాబట్టి తెలుగుదేశం పార్టీకో జనసేనకో బీజేపీకో ఓటు వేయాలని ఆలోచన చేశారు కాబట్టి ఒక వైశ్యుడు 10 ఓట్లు వేయించగలడు, 100 ఓట్లు వేయించగలడు. వైశ్యుడు షాపు దుకాణం దగ్గరికి వచ్చిన వైశ్యుని కలిసినప్పటికీ కూడా ఆ ప్లాట్ఫామ్ మీద ఇవాళ ఏ రాజకీయం చేయాలి, ఎవరికి ఓటు వేయాలి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే మంచిది అని ఆలోచన చేశారు కాబట్టి ఇవాళ రాజమండ్రిలో కానీ రాష్ట్రంలో కానీ ఇవాళ పార్టీ మారింది అంటే వైశ్యుల కాంట్రిబ్యూషన్ ఎంతో ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా. నేను నమ్ముకున్న సిద్ధాంతాలు వేరు, నేను నమ్ముకున్న రాజకీయ పార్టీలు వేరు కాకపోయినప్పటికీ కూడా కానీ ఆర్యవైశ్యుల కాంట్రిబ్యూషన్ ఉండాలి. ఆర్యవైశ్యుల కాంట్రిబ్యూషన్తోనే రాజకీయాల్లో ఖచ్చితంగా ముందుకు వెళ్తాయి. 10 మందికి వైశ్యుడు చెప్తే నిజమని నమ్ముతారు, 10 మంది మనం చెప్తేనే నమ్ముతారు. 10 మంది వేరే కులం కూడా వేరే మతం కూడా వచ్చి ఆ పార్టీకి ఓటేయండి అంటే ఆయన ఏంది చెప్తాడు అనుకుంటారు. కానీ వైశ్యుడు చెప్పాడంటే క్యాలిక్యులేట్ చేసి చెప్తాడు. రాజకీయాన్ని ఖచ్చితంగా అవబోస్తారు వాళ్ళు. ఖచ్చితంగా మనుషులు ఏ రకంగా ఈ రాష్ట్రంలో ఉన్నారు, ఈ దేశంలో ఉన్నారని ఆలోచన చేసి చెప్తారు. ఓటు వేయమని చెప్పి ఆలోచన చేసే కుటుంబాలు, ఆలోచన చేసే మనుషులు ఎవరైనా ఉన్నారంటే అది వైశ్యులే ఉంటారని చెప్పి కూడా నేను మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. ఇవాళ ఇది రాజకీయ వేదిక కాకపోయినప్పటికీ కూడా ఇందాక రాంబాబు చెప్పినట్టుగా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా నాకు అనవసరం. కానీ ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆడు వైశ్యుడు అంటే గౌరవింపబడాలి, గౌరవించాలి. ఆ రాజకీయ పార్టీ వాడు ఖచ్చితంగా ఆ రాజకీయ పార్టీ వాడు ఎవరినైనా వైశ్యుని గౌరవించే విధంగా మనం అందరూ ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.